రాత్రికాల ప్రార్థన. మమ్మను మికిలిగా ప్రేమించి మా ప్రియ పరలోకపు తండ్రి, సర్వసృష్టికర్తయైన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ పరిశుద్ధమైన శక్తిగల ఉన్నతమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, సమస్త దేవతల కంటే మహాత్యం కలిగిన దేవుడవు, ఆరాధనలకు యోగ్యుడవు, అద్భుతములు చెయ్యువాడవు, ఆశ్చర్య కార్యములను జరిగించు దేవుడవు, గొప్ప కార్యములు చేసే గొప్ప దేవుడవు తండ్రి. అసాధ్యమైన వాటిని సాధ్యం చేసే దేవుడవు, ఆదియు అంతమునయున్న దేవుడవు. ఇదిగో మృతుడనైతిని గాని యుగ యుగాలు సజీవునిగా ఉన్నానని పలికిన దేవుడవు దేవా, మీ గొప్పతనాన్ని బట్టి, మీకున్న శక్తిని బట్టి, మీ పరిశుద్ధతను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మీరు పరిశుద్ధుడు వయ్యుండి, గొప్ప దేవుడు వయ్యుండి, పాపులమైన దోషులమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు. ఎందుకు పనికిరాని స్థితిలో ఉన్న మమ్ములను మీరు దృష్టించినారు. మా ఎడల శ్రద్ధ చూపారు. మమ్మను పాపం నుండి రక్షించాలని మీరు పాపిగా చెయ్యబడ్డారు. అయ్యా, ఒకప్పుడు మా జీవితాలు చూస్తే గొర్రెల వలె ఈ లోకంలో త్రోవ తప్పిపోయి మాకిష్టమైన మార్గంలో మేము జీవిస్తూ పాపానికి చెడుకు దాసులంగా బ్రతుకుతూ మా పాపముల చేత దోషముల చేత మా అతిక్రమములను బట్టి మేము చచ్చని స్థితిలో ఉన్నప్పుడు మీరు మమ్మను జ్ఞాపకమునకు తెచ్చుకున్నారు దేవా. మా నిమిత్తమై నలుగగొట్టబడ్డారు. అయ్యా, మాకు బదులుగా మీరు బాధించబడ్డారు. అన్యాయపు తీర్పు నొంది మా అతిక్రమములను బట్టి మొత్తబడినారు దేవా. ఎంతగానో గాయపరచబడ్డారు తండ్రి, కొట్టబడ్డారు. అయ్యా, మీ స్వరూపమును సొగసును కోల్పోయినారు. మనుషులు చూడనొల్లని వానిగా చెయ్యబడ్డారు. మా రోగములను మీరు భరించినారు, మా వ్యసనములను వహించినారు. దయగల దేవా, మీకున్న రక్తాన్నంతా మా నిమిత్తమై దారదారులుగా కార్చినారు దేవా. అయ్యా, మా పట్ల మీరు చేస్తూ వచ్చిన శిలువ త్యాగాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మీరిచ్చిన పాప క్షమాపణ విడుదలను బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మరొకసారి మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మును స్తుతించడానికి, ఘనపరచడానికి, మీకు మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమంతా మీరు మమ్మను కాపాడినారు దేవా. ఈ దినమున మా పనులలో, మా ప్రయత్నాలలో తోడయుండి సహాయం చేశారు. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధల నుండి మమ్మను రక్షించినారు తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా, మేము ఏ పాపమైతే చేస్తూ వచ్చామో, ఏ చెడు కార్యం మీకు విరోధంగా జరిగించినామో, ఎక్కడైతే అవిధేయతగా నడుచుకున్నామో, మా చూపుల ద్వారా, తలంపులు, క్రియలు, మాటల ద్వారా మేము చేస్తూ వచ్చిన ప్రతి అపవిత్రమైన కార్యమును బట్టి మీ పాదాల వద్ద చేరి క్షమాపణ వేడుకుంటున్నాం దేవా. అయ్యా, మమ్మను క్షమించండి తండ్రి. మీ రక్తం ద్వారా మమ్మను కడగండి, పరిశుద్ధపరచండి దేవా. అయ్యా, ఈ దినమున దేవా ప్రియులు ఏ పనిలో విఫలమైనారో, ఏ ప్రయత్నం సఫలం కాలేదని బాధపడుతున్నారో, ఏ కార్యాలైతే వారి జీవితంలో జరగలేదని కృంగిపోతున్నారో, ఎవరిని బట్టి మోసపోయిన స్థితిలో ఉన్నారో, ఎందరి నుండి నిందలను అవమానాలను ఎదుర్కొన్నారో, ఎలాంటి అనారోగ్యాన్ని బట్టి బాధించబడ్డారో దేవా, ఇలా రకరకాల అపజయాలను, శోధనలను, శ్రమలను తలుచుకుంటూ బిడ్డలు ఎంతో కన్నీరు కారుస్తుండగా వారి కన్నీటిని మీరు తుడవండి దేవా. వారి బాధల్ని మీరు దూరపరచండి తండ్రి. నీ బిడ్డలకు సంపూర్ణ సహాయం అందించండి దేవా. అయ్యా, ఈ సమయాన ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. వారి కష్టాలను, శ్రమలను, బాధలను సంపూర్ణంగా దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా ఆర్థిక సమస్యలతో బాధపడుచున్న బిడ్డల్ని, కన్నీరు కారుస్తున్న ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈనాడు దేవా బిడ్డలు ఎంత కష్టపడుతున్నా, ఎంతగా ప్రయాస పడుతున్నప్పటికీ తగిన ప్రతిఫలం పొందలేని వారిగా ఉంటున్నారు దేవా. అయ్యా, వారి కుటుంబంలో ఎదురయ్యే అక్కరలు కొరతలను బట్టి, లేమిడిని బట్టి, కరువును బట్టి బిడ్డలు ఎంతో దుఃఖిస్తుండగా మీరే వారిని ఓదార్చండి దేవా. అయ్యా, వారి కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదించండి తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడవు, దయ చూపే దేవుడవు, అందును బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ప్రియులు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, వరుస ఓటముల నుంచి నీ బిడ్డల్ని లేవనెత్తండి దేవా. అయ్యా, రానున్న దినాలలో ప్రియుల కష్టార్జితాన్నంతటినీ గొప్పగా ఆశీర్వదించండి దేవా. నీతిమంతుల కష్టార్జితమును ఆశీర్వదించే దేవుడవు, వారిని అభివృద్ధి పరిచే దేవుడవు, వారికి క్షేమమును దయచెయ్యు వాడవు. అయ్యా, నీ బిడ్డలందరికీ వారి వారి పనులలో నూరంతల ఫలములను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో అనారోగ్యాలతో బాధపడుచున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ప్రతి ఒక్కరిని ముట్టండి దేవా, స్వస్థపరచండి, బాగు చెయ్యండి, బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహం జరగక బాధపడే బిడ్డల బాధను కూడా మీరు తీర్చండి దేవా. యవ్వన సహోదరుడు సహోదరుని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ సొంత సమయంలో దేవా యవ్వనస్తుల పట్ల మీరే గొప్ప కార్యాన్ని త్వరపెట్టి జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ సమయాన ఎందరైతే ప్రియులు రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా మనోవేదనతో, దుఃఖంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి దేవా. వారి కష్టాన్ని మీరు చూడండి దేవా. వారిలో సంతోషం నింపండి దేవా. శ్రమలలో నుండి నీ బిడ్డల్ని విడిపించండి. వారి బలహీనతలన్నింటినీ తొలగించండి.
కష్టాలు బాధల నుంచి నీ బిడ్డలకు గొప్ప విడుదలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మరి ముఖ్యంగా దేవా, ఎందరైతే లోకంలో పాపంలో జీవిస్తున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. పాప భారాలను తొలగించండి దేవా. అయ్యా, కృప చూపించండి. ఒంటరితనంతో కృంగిపోతున్న బిడ్డలకు తోడుగా ఉండండి దేవా. మానసికంగా డిప్రెషన్ కు లోనైన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈనాడు ప్రియులలో ఉండే చింతను బాధను తొలగించండి తండ్రి. వారి చేదైన అనుభవాలన్నిటినీ మధురంగా మార్చమని, ఓటములన్నిటినీ విజయాలుగా చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు వారి ప్రార్థనలకు జవాబు రావడం లేదని కన్నీరు కారుస్తూ బ్రతుకుతున్నారు దేవా. అట్టి బిడ్డలతో మీరు మాట్లాడండి దేవా. వారి ప్రార్థనలకు మీరు చెవియొగ్గండి. మీ జవాబును వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రకరకాల పరిస్థితుల్ని బట్టి పడిపోయిన స్థితిలో, కృంగిపోయిన పరిస్థితుల మధ్య జీవిస్తున్న బిడ్డలందరినీ మీరు లేవనెత్తండి దేవా. అయ్యా, నీ కృప చొప్పున బిడ్డల్ని జ్ఞాపకం చేసుకొని మీ గొప్ప సహాయం వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా బిడ్డలందరినీ మీరు ఆశీర్వదిస్తూ వచ్చారు దేవా, భద్రపరుస్తూ వచ్చారు, సజీవులనుగా కాపాడినారు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈనాడు దేవా మాకెదురయ్యే ప్రతి పరిస్థితి విషయమై మనుషుల వద్ద కన్నీరు కార్చకుండా, వారి సహాయాన్ని ఆశ్రయించకుండా మీ పాదాల వద్ద సాగిలపడే కృపను మాకు అనుగ్రహించండి దేవా. అయ్యా, మీకు మాత్రమే మొరపెట్టే హృదయాన్ని మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా మాకేది అవసరమో, మా అక్కరలు కొరతలేమిటో సమస్తము మీకు తెలుసు తండ్రి. దయచేసి మా అక్కరలు కొరతలు తీర్చండి. శ్రమల నుండి, కష్టాల నుండి, సమస్యల నుంచి మీరే మాకు గొప్ప నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా ప్రియులు ఎదుర్కొంటున్న ప్రతి సమస్యను, ప్రతి శత్రువును మీరే పడద్రోయండి దేవా. నీ బిడ్డలకు సహాయాన్ని అందించండి తండ్రి. అయ్యా, ఈనాడు దేవా సమస్యను సమస్యగానే ఉంచే దేవుడు కాదు ప్రవ్వా. ఆ సమస్యకు గొప్ప పరిష్కారాన్ని చూపించే నెమ్మదినిచ్చే దేవుడవు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకంకు తెచ్చుకోండి దేవా. బిడ్డలందరి మీదకి మీ ఆశీర్వాదములను కుమ్మరించండి దేవా. వారి గృహాలను మీరు దీవించండి తండ్రి. అయ్యా, ప్రియుల గృహాలలో ఉండే చీకటిని తొలగించండి, అశాంతిని తీసివేయండి దేవా. సమాధానం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, విడిపోయిన భార్య భర్తల్ని కలపండి దేవా. అయ్యా, పిల్లల్ని పట్టించుకొని తల్లిదండ్రులను మీరు సరిచెయ్యండి దేవా. తల్లిదండ్రులను లెక్క చెయ్యని కుమారులు కుమార్తెల మనసులను కూడా మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎల్లప్పుడూ మా కుటుంబాలు మీ సన్నిధిలో కనబడినట్లుగా, మేము మిమ్మల్ని స్తుతించినట్లుగా మీరే మాకు సహాయం చెయ్యండి తండ్రి. అయ్యా, ప్రతి దినము అపాయాలు, ఆటంకాలు, ప్రమాదాలు, శత్రువుల నుండి, పగవారి నుండి, అనారోగ్యం నుండి, ఇబ్బందులు, ఇరుకుల నుండి, శ్రమలు, శోధనల నుండి మమ్మను కాచి కాపాడే దేవుడోగా, భద్రపరిచి రక్షించే దేవుడోగా, మా చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచే దేవుడోగా ఉన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ప్రియుల గృహాలలో శుభకార్యములు జరగక బాధపడుచుండగా, మంచి పనులు జరగక కృంగిపోతుండగా ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, బిడ్డల కుటుంబాలలో ఉండే పాపాలను శాపాలను కొట్టివేయండి దేవా, ఆశీర్వాదాలుగా మార్చండి దేవా. బిడ్డల గృహంలో సంతోషం, సమాధానం, ఆనందం, ప్రేమను, నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దైవ కార్యాలను మా కుటుంబంలో జరిగించండి దేవా. ఈనాడు మా గృహాల్లో, మా జీవితాలలో, మా కుటుంబంలో మంచివి కాని వాటిని మీరే తొలగించండి దేవా. అయ్యా, మీరే మాకు తోడయ్యండి, సహాయం దయచేయండి. ఎల్లప్పుడూ మీ దయ పొందిన కుటుంబంగా మా కుటుంబం ఉండునట్లుగా సహాయం చెయ్యండి తండ్రి. అయ్యా, ఎందరికైతే కుటుంబాలలో రక్షణ లేదో అట్టి బిడ్డల్ని మీరు రక్షించండి. మారు మనసు, పాప క్షమాపణ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, భర్త చనిపోయిన భార్యలను మీరు జ్ఞాపకం చేసుకోండి. పిల్లలతో ఒంటరిగా జీవిస్తుండగా వారికి తోడై ఉండండి. తల్లి లేని పిల్లల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. తండ్రి లేని బిడ్డలను, తల్లిదండ్రులను కోల్పోయి బ్రతుకుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. భార్య లేని భర్తల్ని కనికరించండి. అయ్యా, ఇలా రకరకాల మనుషులను కోల్పోయి బిడ్డలు ఎంతగానో బాధపడుచుండగా మీరే వారికి తోడుగా ఉండండి, వారిని ఆదరించండి, ఓదార్చండి దేవా. బిడ్డల్ని పోషించండి, భద్రపరచమని మీ రెక్కల చాటున ఆశ్రయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రియులైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడయ్యుండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కనపడి కనపడని చీకటి శక్తులు, సాతాను అంధకార క్రియలు లయపరచండి తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మా కుటుంబాల చుట్టూ, మా గృహాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. బిడ్డలందరికీ సుఖమైన, క్షేమకరమైన, సంతోషకరమైన నిద్రను అనుగ్రహించండి దేవా. వారిలో ఉండే భయాలను, బాధలను సంపూర్ణంగా దూరపరచండి తండ్రి. అయ్యా, నీ బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడండి దేవా. ఎందరైతే చెడ్డ తలంపులు, చెడు ఆలోచనలతో బాధపడుచున్నారో అట్టి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. చెడు నుంచి సంపూర్ణమైన విడుదలను అనుగ్రహించండి. పరిచర్య చేసే బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ఈ సమయాన ప్రవ్వా, చిన్న బిడ్డలు ప్రార్థిస్తుండగా పెద్దవారు, వృద్ధులు, సహోదరి సహోదరులు, యవ్వనస్తులు ప్రతి ఒక్కరు మీకే మొరపెడుతుండగా వారి మొరలను మీరు ఆలకించండి. వారి కుటుంబాలను దీవించండి. సర్వ సమృద్ధిని బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తూ దేవా, రేపుదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయం అనుగ్రహించమని అయ్యా బిడ్డలను, వారికి కలిగిన సమస్తమును మీ చేతికి అప్పగిస్తున్నాం దేవా. మీరే బిడ్డల్ని భద్రపరచండి తండ్రి. ఈ ఉదయకాల సమయమంతా మీరు మాకు తోడయ్యుండి మమ్మల్ని రక్షించిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ అయ్యా మా ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టు నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.